జుమ్మంది నాధం సై అంది పాదం తను ఊగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాసలీల. జుమ్మంది నాధం సై అంది పాదం తను ఊగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాసలీల. ఎదలోని సొదల ఎలరేటి రొదల కదిలేటి నదిలా కలల వరదల. ఎదలోని సొదల ఎలరేటి నదిల కదిలేటి నదిలా కలల వరదల. చలిత లలిత పద కవిత కవిత గర సరిగమ పలికించగా, స్వర మధురిమలొలికించగా, సిరి సిరి మూవలు పులకించగా. జుమ్మంది నాదం సై అంది పాదం. నటరాజ ప్రేయసి నటనాల ఊర్వశి నటించు నీవని తెలిసి, నటరాజ ప్రేయసి నటనాల ఊర్వశి నటించు నీవని తెలిసి, ఆకాశమే పొంగే ఆవేశం కైలాసమే వంగె నీ కోసం. జుమ్మంది నాదం సై అంది పాదం. మెరుపుంది నాలో అది నీ మేని మెరుపు, ఉరుముంది నాలో అది నీ మువ్వ పిలుపు. చినుకు చినుకులో చిందులయలతో కురిసింది తొలకరి జల్లు, విరిసెను అందాల హరివిల్లు. ఈ పొంగులే ఏడు రంగులుగా. జుమ్మంది నాదం సై అంది పాదం తను ఊగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాసలీల.